హాయ్ అండి, ఈరోజు నేను రెండు రకాల ఆలు పరాటాలతో మీ ముందుకు వచ్చేసాను. ఒకటి స్టఫింగ్ పరాటా, అలాగే ఇంకొకటి వితౌట్ స్టఫింగ్ పరాటా అండి. ఇవి రెండు కూడా చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు డిన్నర్కి ఈ విధంగా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి. చేయడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టఫింగ్ పరాటాని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ 2 కప్పుల దాకా గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల దాకా నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటంతటినీ కూడా బాగా మిక్స్ చేయాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం చపాతీ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి ముద్ద మెత్తగా ఉండకూడదండి. మెత్తగా ఉంది అంటే మనం పరాటాన్ని ప్రిపేర్ చేసినప్పుడు స్టఫింగ్ మొత్తం బయట వచ్చేస్తుంది. అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. మనకి పిండి ముద్ద మీడియంగా ఉండాలండి. ఇప్పుడు 2 స్పూన్ల దాకా మళ్ళీ కొంచెం నూనె వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా ప్రెషర్ ఇస్తూ బాగా కలపాలండి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక 15 నిమిషాల పాటు పిండి ముద్దని నాననివ్వాలి. ఇంతలోపు మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ 4 నుంచి 5 ఉడకపెట్టుకున్న ఆలుగడ్డను తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా తురిమిని తీసుకొని మనం పొటాటో అంతటినీ కూడా బాగా తురిమేసుకోవాలి. ఇలా తురమడం వల్ల మనకి పీసెస్ ఏమీ ఉండకపోవడం వలన మనం స్టఫింగ్ అనేది పెట్టినప్పుడు బయట వచ్చేసేయకుండా ఉంటుందండి. ఇలా మొత్తం అంతటినీ కూడా తురిమేసుకోవాలి. ఇలా మొత్తం అంతటినీ కూడా తురుముకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి వీటంతటినీ కూడా బాగా మిక్స్ చేయాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం పరాటాలోకి పెరుగును కూడా ప్రిపేర్ చేసుకుందామండి. బాగా మిక్స్ చేయాలి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా వేయించుకున్న జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే పరాతా కాంబినేషన్ పెరుగు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత పిండి ముద్ద బాగా నానిందండి. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు మీడియం సైజ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేశాక ఇప్పుడు పొడి పిండిలో అద్దుకొని నేను పైన చూపిస్తున్న విధంగా ఫస్ట్ కొంచెం ప్రెస్ చేసుకోవాలండి చపాతీ ముద్దని. మరీ పల్చగా ప్రెస్ చేయకండి. ఇలా ప్రెస్ చేశాక ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని కూడా ఉంచుకోవాలి. ఇలా పెట్టాక ఇప్పుడు సైడ్స్ అన్నీ కూడా బాగా క్లోజ్ చేయాలి, ఎక్కడ ఓపెన్ అనేది ఉండకూడదండి. ఇలా మొత్తం క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసి ఎక్సెస్ పిండిని తీసేసుకోవాలి. చూడండి, మిగిలిన పిండిని తీసేసాను. తీసేసి నేను పైన చూపిస్తున్న విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి హోల్స్ ఏమైనా ఉన్నాయా అని. ఇప్పుడు పొడి పిండిలో అద్ది మనం పరాటాని ప్రెస్ చేసుకుందాం. మనం ప్రెస్ చేసేటప్పుడు మరీ ప్రెషర్ ఇచ్చి ప్రెస్ చేయకండి, పై పైనే ప్రెస్ చేయాలండి. ఎక్కువ ప్రెషర్ ఇచ్చారు అంటే అందులో ఉన్న స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి, చాలా చక్కగా వస్తుందండి నాకు. ఇలా నాలుగు సైడ్లు కూడా మందంగా లేకుండా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా వచ్చింది పరాటా. ఇప్పుడు ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇప్పుడు అలాగే మరీ పల్చగా కాకుండా పిండి ముద్దని కొంచెం ఒత్తుకోవాలి. అందులోకి స్టఫింగ్ని ఉంచి ఎక్కడా ఓపెన్ లేకుండా మనం క్లోజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసేసి పైన చూపిస్తున్న విధంగా పొడి పిండిలో అద్దుకొని మనం పరాటాన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే పరాటా అన్నది రెడీ అయిపోతుందండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రెషర్ ఇచ్చి ఎప్పుడూ కూడా పరాటాని ప్రెస్ చేయకూడదండి, పై పైనే మనం ప్రెస్ చేయాలి. ఇప్పుడు కొంచెం కాగిన పెనం మీద పరాటాని వేసి రెండు వైపులా కూడా ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకోవాలి. నేను గీ వేస్తున్నానండి, మీరు కావాలి అనుకుంటే బటర్ కానీ నూనె కానీ వేసుకోవచ్చు. నేను గీ వేసి కాలుస్తున్నాను. చూడండి, చాలా చక్కగా వచ్చిందండి. ఇవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనం బాగా రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, చాలా చక్కగా కాలిందండి. ఇప్పుడు ఇలాగే మిగిలిన పరాటాలని కూడా మనం రెండు వైపులా గీ కానీ ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకుంటూ అన్నీ కాల్చుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా సింపుల్గా చేయొచ్చు. ఫస్ట్ టైం పరాటా చేసినా కూడా చాలా చాలా చక్కగా వస్తుంది. ఇలా కాల్చుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగుతో ఈ పరాటా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. ఇప్పుడు మనం రెండో రకం పరాటాను కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించేస్తాను. ఈ పరాటా వచ్చేసి మనకు స్టఫింగ్తో పని లేదండి. స్టఫింగ్తో పని లేకుండా సేమ్ స్టఫ్ చేసుకున్న పరాటా అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం ఈ పరాటాను కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అది కూడా ఎలా చేయాలో నేను చూపించేస్తాను. అందుకోసం నేను ఇక్కడ ఫస్ట్ 4 నుంచి 5 దాకా ఉడికించుకున్న పొటాటోని తీసుకున్నానండి. నేను ఇక్కడ 5 పొటాటోలు తీసుకున్నాను. వీటిని కూడా తురిమిని తీసుకొని తురుముకోవాలండి. పొటాటో అంతటినీ కూడా తురిమేసుకోవాలి. ఇప్పుడు తురుముకున్న ఈ పొటాటోని మనం గోధుమ పిండిలోకి వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 కప్పుల దాకా గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి తురుముకున్న పొటాటో అంతటినీ కూడా వేస్తున్నాను. అందులోకి ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 1 స్పూన్ దాకా చాట్ మసాలా, పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 స్పూన్ దాకా కారం వేసి, అలాగే కొంచెం పులిసిన 2 స్పూన్ల పెరుగును కూడా వేస్తున్నాను. వేసి వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం చపాతీ పిండి ముద్దని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పైన చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ని అప్లై చేసి పిండి ముద్ద అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకే ఒక 2 స్పూన్ల దాకా నూనెను వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. ఇలా కలిపితే పిండి ముద్ద అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇది నానాల్సిన పని కూడా లేదు. మనం మీడియం సైజు బాల్స్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం. నేను ఇక్కడ ఫస్ట్ 3 వండుతున్నానండి. ఇప్పుడు దీనికి కూడా కొంచెం పొడి పిండిని అప్లై చేసి నేను పైన చూపిస్తున్న విధంగా మనం చపాతీని చపాతీలాగా ప్రెస్ చేయాలండి. ఫస్ట్ కొంచెం ప్రెస్ చేసుకోవాలి.
ఇలా కొంచెం ప్రెస్ చేశాక ఇప్పుడు ఒక లేయర్కి కొంచెం ఆయిల్ని అప్లై చేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేశాక ఇంకొక మడత మడిచి ఇందులో కూడా మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇలాగే మిగిలిన పరాటాలని కూడా 3 లేయర్స్ లాగా మడుచుకొని ఆయిల్ అప్లై చేస్తూ 3 లేయర్స్ మడుచుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేశాక ఇప్పుడు మనం పరాటాన్ని ప్రెస్ చేసుకుందాం. ఇప్పుడు పొడిపిండిని చల్లి ఈ పొడిపిండి మీద మనం పరాటాని ప్రెస్ చేసుకోవాలి. ఇది కూడా అంతే అండి, మరీ ఎక్కువ ప్రెషర్ ఇచ్చి ప్రెస్ చేయకండి, పై పైనే ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకున్న వీటిని గీ వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలానే అన్ని పరాటాస్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది కూడా చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం స్టఫింగ్ చేసుకున్నప్పుడు పరాటా టేస్ట్ ఎలా అయితే ఉంటుందో, స్టఫింగ్ చేయకపోయినా కూడా పరాటా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కమెంట్లో తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching అండి.